సులువుగా ఉన్నటువంటి ప్రశ్నకు మనం తప్పు గనక ఆన్సర్ పెడితే అందరికంటే మనము ఉద్యోగ ప్రయత్నంలో చివరిగా ఉంటాము. అదేవిధంగా కష్టమైనటువంటి ప్రశ్న అంటే ఏది? గ్రంథాలు కావచ్చు, నిర్వచనాలు కావచ్చు. మీకు అందరికీ ఏది కష్టం అనిపిస్తుందంటే నిర్వచనాలు కష్టం అనిపిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్రశ్న అడుగుతాడు. ఎలాంటి ప్రశ్న అంటే, ఒక వ్యక్తి ఒక సన్నివేశంలో ఏమి చేస్తాడో ప్రాగుక్తీకరించడానికి ఉపయోగపడే లక్షణాలనే మూర్తిమత్వము అని నిర్వచించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే, మూర్తిమత్వానికి సంబంధించి దాదాపు 10 మంది శాస్త్రవేత్తలు 10 రకాలుగా నిర్వచనాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ 10 మంది నిర్వచనాలు మనం ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి? ప్రతి సబ్జెక్ట్, ప్రతి టాపిక్లోనూ, ప్రతి లెసన్లోనూ మనకు ప్రతి సబ్ టాపిక్లో ఖచ్చితంగా నిర్వచనాలు ఉంటాయి. ఈ నిర్వచనాలు ఎవరైతే ఈ నిర్వచనాలకు సంబంధించినటువంటి ప్రశ్నకు ఈజీగా సమాధానాన్ని గుర్తించగలిగినారో, అంటే నిర్వచనాలు అన్నీ గుర్తుపెట్టుకోవడం కష్టమైంది. ఎవరైతే దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ అంటే కరెక్ట్గా ఐడెంటిఫై చేస్తారో, కరెక్ట్ సమాధానాన్ని, ఖచ్చితమైనటువంటి సమాధానాన్ని ఎవరైతే గుర్తిస్తారో వాళ్ళు అందరికంటే ముందెళ్తారు. ఇంతకుముందు చెప్పింది ఏమి, అందరూ చేయగలిగిన ప్రశ్నకు మనం సమాధానాన్ని తప్పుగా గుర్తిస్తే అందరికంటే వెనకబడిపోతాము. ఇంకొకటి ఏం చెప్తున్నాను నేను, ఎవరు చేయలేనటువంటి ప్రశ్నను మనము సరైనటువంటి సమాధానాన్ని గుర్తించగలిగితే అందరికంటే ముందుంటాం. మరి ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే సేమ్ మార్కులు వచ్చినా కూడా ఉద్యోగం రాదు. ఎందుకు? ఎవరైతే సీనియర్లు ఉంటారో వాళ్ళకి ఉద్యోగం వెళ్తుంది. కాబట్టి ఒక్క సమాధానం చూడండి, మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఫస్ట్ మనము ఈ నిర్వచనాలు అతి కష్టమైంది, గ్రంథాలు గుర్తుపెట్టుకోవడం అతి కష్టమైంది. కాబట్టి వీటిని మనము ఏ విధంగా సులువుగా, నేను ప్రతి సబ్జెక్ట్, ప్రతి లెసన్కి సంబంధించినటువంటి నిర్వచనాలు ఈ క్లాస్ విన్న వెంటనే క్లాస్లోనే ఇక్కడ మీకు సబ్జెక్ట్ను సైకాలజీ నేర్పించడం జరుగుతుంది. అంటే క్లాస్లోనే, నా క్లాస్ వింటూనే ఈ క్లాస్లోనే మీకు సైకాలజీ నేను నేర్పిస్తాను. కాబట్టి మీరంతా కూడా దీన్ని నన్ను ఫాలో కాండి. రైట్ చాయిస్ ఇండియాను ఈ యాప్ను మీరు కనుక download చేసుకుని చూడగలిగితే మీరు సైకాలజీలో 100% మీరు సక్సెస్ అవుతారని నేను తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ చూడండి, సైకాలజీలో అంటే స్కూల్ అసిస్టెంట్కి సైకాలజీ ఎన్ని మార్కులకు ఉంటుంది, టీజీటీకి ఎన్ని మార్కులకు ఉంటుందో మనం చెప్పుకున్నాం. మరి సిలబస్ ఏందో చెప్పుకున్నాం. అదేవిధంగా మనము గతంలో ఇంతకుముందే చెప్పాను నేను. ఓకే, ఏపీ TETకి ఎన్ని మార్కులు ఉంటాయి? ఏపీ TET కనుక పెరుగుదల వికాసము అనే ఒక చాప్టర్ ఉంటుంది సిలబస్, వైయక్తిక భేదాలు ఒక చాప్టర్ ఉంటుంది, అభ్యసనము ఒక చాప్టర్ ఉంటుంది, అదేవిధంగా మూర్తిమత్వము, అదేవిధంగా పెడగాగి. కాబట్టి ఇక్కడ పెరుగుదల వికాసము, వైయక్తిక భేదాలు, అభ్యసనము, మూర్తిమత్వము చూడండి, ఇవే ఇక్కడ కూడా కంటిన్యూ అవుతున్నాయి SGTలో కూడా. కాబట్టి TETకు ప్రిపేర్ అయితే డిఎస్సి సులువు అవుతుంది. మరి ఈ SGTలో పీజీటీలో చూడండి సేమ్ సిలబస్ అని చెప్పాం మనం, సిలబస్ సేమ్, మార్క్స్ మాత్రం డిఫరెన్స్. SGTలో అయితే 8 మార్కులు వస్తాయి, అదేవిధంగా పీజీటీలో అయితే 10 మార్కులకు మనకు ప్రశ్నాపత్రం అనేది ఉంటుంది. మరి ఇక్కడ చూస్తే ఈ మూర్తిమత్వం అనే చాప్టర్ని మీరు బాగా గమనిస్తే ప్రతి దాంట్లోనూ ఉంది. ఏపీ TETలోనూ ఉంది మూర్తిమత్వం, డిఎస్సి SGTలో ఉంది, డిఎస్సి స్కూల్ అసిస్టెంట్లో ఉంది, డిఎస్సి పీజీటీలో ఉంది, డిఎస్సి టీజీటీలో ఉంది. అదే గనక అభ్యసనం చూసుకున్నట్టయితే అభ్యసనం ఏపీ TETలో ఉంది, అదేవిధంగా అభ్యసనం డిఎస్సి SGTలో ఉంది, డిఎస్సి పీజీటీలో ఉంది, డిఎస్సి టీజీటీలో ఉంది. అంటే అన్నింటిలోని ఈ చాప్టర్ కూడా ఉంది. నెక్స్ట్ ఏపీ TETలో వైయక్తిక భేదాలు, ఇండివిజువల్ డిఫరెన్సెస్. ఇక్కడ కనుక ఈ చాప్టర్ కనుక చూస్తే డిఎస్సి SGTలోనూ వైయక్తిక భేదాలు వస్తుంది, అదేవిధంగా డిఎస్సి పీజీటీలోనూ వస్తుంది, డిఎస్సి టీజీటీలోనూ వస్తుంది. అన్నింటిలోనూ కూడా వైయక్తిక భేదాలు చాప్టర్ ఉంది. లేని చాప్టర్ ఏది అంటే పెరుగుదల వికాసం TETలో మాత్రమే ఉంటుంది, SGT డిఎస్సి SGTలో పీజీటీలో మాత్రమే ఉంటుంది. అంటే ఈ మూడు చాప్టర్లు వైయక్తిక భేదాలు, అభ్యసనము, మూర్తిమత్వం అనేది అన్నింటికీ ఉంది. అన్ని ఎగ్జామ్ అంటే TETలోనూ వస్తుంది, అదేవిధంగా SGTలోనూ వస్తుంది, స్కూల్ అసిస్టెంట్లోనూ వస్తుంది, పీజీటీలోనూ వస్తుంది, టీజీటీలోనూ వస్తుంది. కాబట్టి ఈ మూడు చాప్టర్ల మీద పట్టు సాధించాలి.